తమ్ముడు ఏడుకొండలవాడా, నీకేడు కొండల్లోనిరా తమ్ముడా ఏ ఆపదొచ్చినరా?
అక్కయ్యా మంగాదేవికి అక్కయ్య బంగారు బొమ్మలా ఉంటదంట. మంగాదేవి అంటే బాగుంటది కానీ మంగాదేవిని పెళ్లి చేసుకున్నాక నా ఎంత సందాల సోకు సరదాల ముద్దు ముచ్చట్లు ఎవరు తీరుతారు అక్కయ్యా?
తమ్ముడు ఏడుకొండలవాడా, నీకేడు కొండల్లోనిరా తమ్ముడా ఏ ఆపదొచ్చినరా?
తమ్ముడా ఏ ఆపదొచ్చినరా?
తమ్ముడు వెంకటరమణ తోడయ్యమంటానరా తమ్ముడా నేనయ్యమంటానురా.
తోడయ్య ఉంటానురా తమ్ముడా నీడయ్య ఉంటానురా.
నీకు యాపద తిరిగానరా తమ్ముడా కాదుకోనంటాను రయ్యా.
ఆపదొచ్చిన కాడరే తమ్ముడా ఆదుకొనుంటానురా.
ఆపదొచ్చిన కాడ ఆదుకుంటాను తమ్ముడు, కష్టం వచ్చిన కాడ కలుసుకుంటాను తమ్ముడు.
ఓహో అక్కయ్యా ఆపదొత్తే ఆదుకుంటాను, కష్టం వస్తే కాసుకుంటాను అంటే నా కడుపు నిండిపోతుంది అక్కయ్యా. మంగాదేవుడి కళ్యాణం చేసుకోవాలంటే నాకు చిన్న కోరుకున్నది పెద్ద కోరుకున్నది, ఈ కోరికలన్నీ తీరుస్తావేంటి అక్కయ్యా?
నీకెవ్వాల్సిన కోరికలైతే ఇస్తాను తమ్ముడు.
అక్కయ్యే నీ పెద్దవాడ కొండ అంత ఊరక్కయ్య నోటొక మెట్టి నీదే, తిరగక్క నోటొక మెట్టి నీదే. అక్కయ్య నోటొక మెట్టి నీదే, అక్కయ్య నోటొక.
యాభై ఒక్క మేట నా పేరు పెట్టారు, దుర్గక్క నా పేరు పెట్టాలి. అదిగదిగో అప్పుడే మంగాన ఊరకియ పెళ్ళాడుతానకు, దుర్గక్క పెళ్ళాడుతానకు. అక్కియాని బెజవాడ కొండంత నూట ఒక్క మెట్టి కదా, అందులో యాభై ఒక్క మెట్టి నా పేరు పెట్టినట్లయితే నీ మాట ప్రకారంగా మంగాదేవుని కళ్యాణం చేసుకుంటాను అక్కయ్య.
అవును. ఆహా.
తమ్ముడు వెంకటరమణ, నా పెద్ద వాడకొండంత నూట ఒక్క మెట్లు యాభై ఒక్క మెట్టు నీ పేరు పెట్టాలటరా తమ్ముడు.
ఓయ్ అవునక్కయ్యా,
లేకపోతే మంగాదేవిని కళ్యాణం అనబెట్టరా.
నేను కళ్యాణం చేసుకోను అక్కయ్యా.
కింద మెట్లు ఇద్దలేరా తమ్ముడు?
అక్కయ్య నేను కనుక కింద మెట్లు కోరుకుంటే, ఒరే తమ్ముడు నువ్వు కింద మెట్లు కోరుకున్నావు కాబట్టి కింద దర్శనం చేసుకుని వెళ్ళిపోరా అంటావు.
ఓహో. ఆ. అవును.
అదే పై మెట్లు కోరుకుంటే పై నుంచి కిందకి రానివ్వేమో.
ఓహో. ఆ.
అక్కయ్య నాకు మెట్టు తప్పించి మెట్టు కావాలి అక్కయ్య.
ఆ.
మెట్టిడిచి మెట్టి కావాలట్రా తమ్ముడు.
అవునక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు?
అక్క ఇంకో చిన్న కోరుకుంది అక్కయ్య.
కోరుకోరా తమ్ముడు.
అక్కయ్యే పెదవాడ కొండలక కృష్ణగోదారం దాలక కృష్ణగోదారం దాలక దుర్గకు అయ్యే అదిగదిగో కృష్ణ గోదారం మారక సరిభాగం రాయాలక సరిభాగం రాయాలక
కృష్ణ గోదావరి అక్క భాగంరాయాలి అక్క భాగంరాయాలి
దుర్గక్క. అయ్యో అది కాదు అప్పుడే మంగానే లక్క పెళ్లి చేసుకుంటానే లక్క పెళ్లి చేసుకుంటానే లక్క దుర్గక్క. అయ్యో
చేసుకున్నాను.
అక్కయ్యాని బెజవాడ కొండలోని బొత్తులంతా వచ్చి స్నానాలు చేయడానికి నీ కృష్ణానది ఉన్నది, దాంట్లో కూడా సగం వాటా కావాలక్కయ్యా.
కృష్ణానది కూడా వాట కావాలట్రా తమ్ముడు.
అవునక్కయ్యా.
అలాగే లేరా తమ్ముడు?
ఇంకొక చిన్న కోరుకుంది అక్కయ్యా, చిన్న కోరికే
గురుగారు చీకటాడిపోతుందండి.
కొంచెం బాగా తెలుగు వస్తుంది.
మరి లైట్లు ఎందుకు కట్టారు ఇయ్యి?
రాత్రి కట్టిన
కంగారు పడక, డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తాను నీ కోరిక
అరే తీసుకుపోవాలి ఇంటి పెందరగడే. చిన్న కోరిక అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్యే పెదవాడా కొండలకి పెదవాడా కొండలకి గబురే వాతాయ గంగనాలతాయ పెదవాడా కొండలకి గబురే వాతాయ గంగనాలతాయ గబురే వాతాయ గంగనాలతాయ.
నా పేర పెడతారు గంగారాల గంగారాల నా పేర అక్కయ్యా. నీ పెద్ద వాడకొండలోకి గాబులు వస్తాయి, గంగారాలు వస్తాయి.
అవునా?
ఈ గాబులు గంగారాలు కూడా నా పేర పెట్టాలి అక్కయ్య.
బాబులు గంగాళాలు ఏం చేసుకుంటావురా తమ్ముడు?
ఈ గాబు గంగారాలు ఏం చేస్తానంటే ఈ కంచె అంతా కరక పెట్టించుకుని ఏడు కంచు వాహనాలు చేయించుకుని అక్కయ్య, ఏడు కంచు వాహనాలకి ఆయుష్ పోసి రోజుకొక్క వాహనం మీద ఊరేగుతాను అక్కయ్యా.
తమ్ముడు శ్రీనివాస, కొంచెం అంతా కనుక పెట్టించుకొని ఏడు కొంచెం వాహనాలు చేయించుకుంటావు పెట్టరా తమ్ముడు?
ఓయ్ ఆ అవునక్కయ్యా,
రోజుకో అవడం మీద ఊరేగితే పెట్టరా?
నేను ఒక్కనే కాదక్కయ్య, మంగాదేవి నేను ఈ కడ నుంచి ఆ కడక దాకా తెగ ఊరేగేస్తాను. ఇంకా అక్కయ్య అక్క ఇంకోసారి కోరుకుంది అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు,
ఏమయ్యా బాబు సిలకల వెంకటరమణ, మంగాదేవి మెల్ల మూడు ముళ్ళు వేయడానికి ఏ నీకు మూడు కోరికలు సరిపోవా?
చెప్పమ్మా. మూడు కోరికలా? ఇదిగా ఇదే మాట గుర్తించుకుని మూడు ముళ్ళైనాకి తర్వాత తర్వాత పది లక్షల కట్నం తీసుకోవా?
ఎవరు లేనా? ఇదిగో నీ వెనకాల ఉన్నాడు చూడు ఆయన.
వీడు బొండంగాడు. అక్కయ్య చిన్న కోరిక అక్కయ్య, అలా చూస్తామంటే కోరుకోమంటే కోరుకోలే, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను.
వెళ్ళిపోరా తమ్ముడు.
మరి మొగల్లో ఇచ్చావా? ఇచ్చేసా.
తమ్ముడు వెంకటరమణ,
ఏమయ్యా బాబు, పెద్ద కోపం వచ్చి ఉదాసనం వచ్చి అక్కడ దాకా బాగానే వెళ్ళిపోయావు.
ఓయ్ అవును,
తమ్ముడు వెంకటరమణ కేకత్తోనగా పరిగెట్టుకు వచ్చేసావు కదా, అసలు నీ ముఖానికి సిగ్గుందా?
ఒరే కుర్చీలు ఉన్నాయి కదా జనం, ఆ జనం మధ్యలో దాకా వెళ్ళిండ్రా, ఆ జనం మధ్యలో అడిపోయింది సిగ్గు.
ఏంటి
బావ ఎంత తెచ్చుకో,
ఒరే బాబు పొట్టి ఎక్కడికి?
నీకు ఎందుకురా సిగ్గు? ఒంటి మీద బట్టలు సరిగ్గా ఉంచుకో, నీకు సిగ్గు కావాలంట. చిన్న కోరిక అక్కయ్య.
అలాగే లేరా.